రాధ అయితే తన స్నేహితురాలతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. శ్యామ్ సార్ వాళ్ళ మొదటి భార్య అయితే శ్యామ్ సార్ని కలిసి మళ్ళీ శ్యామ్ సార్తో జీవితాన్ని గడపాలనుకుంటుంది. కానీ శ్యామ్ సార్ ఏమో నాతోనే జీవితాన్ని గడిపి నన్నే తన భార్యగా ఊహించుకుంటాను, నువ్వే జీవితాంతం కావాలి రాధా అని చెప్పి అంటున్నారు. కానీ తన మొదటి భార్య మాత్రం తిరిగి శ్యామ్ సార్నే కోరుకుంటుంది. ఏం చేయాలో అర్థం కావటం లేదని చెప్పి రాధ తన ఫ్రెండ్తో షేర్ చేసుకుంటుంది. ఇంతలో శ్యామ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు రుక్మిణిని తోసేసి ఇప్పుడు రాధతో ఉంటానంటే రుక్మిణి ఎలా యాక్సెప్ట్ చేస్తుందిరా? రాధని నిన్ను రాధకి నీకు దగ్గర చేసేలా చేస్తుందా? రుక్మిణి అలా ఊరుకోదు, అలా ఎలా ఒప్పుకుంటుంది? నువ్వు రుక్మిణితోనే కలిసి ఉండాలని చెప్పి శ్యామ్ ఫ్రెండ్ శ్యామ్తో చెప్తూ ఉంటాడు. ఇక రాధ అయితే తన ఫ్రెండ్తో ఇలా అంటుంది, మా అత్తయ్య మామయ్య కూడా నేనే వాళ్ళ కోడలుగా ఉండాలని నాకు చేతులెత్తి దండం పెట్టి కూడా వేడుకున్నారు. అసలు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఆ మొదటి భార్య ఎలాంటిదో ఏంటో కూడా నాకు అర్థం కావటం లేదు. మా అత్తయ్య మామయ్య కూడా నేనే కోడలుగా ఉండాలని అనుకుంటున్నారు, శ్యామ్ సార్ కూడా నేనే తన భార్యగా ఉండాలనుకుంటున్నారని చెప్తుంది. ఇక శ్యామ్ అయితే తన ఫ్రెండ్తో ఇలా తేల్చి చెప్పేస్తాడు, నేను ఆ రుక్మిణిని ఎలాగైనా సరే నా జీవితంలో నుంచి తీసేసి రాధని ఏ విధంగానైనా కన్విన్స్ చేసి రాధే నా జీవితంలో ఉండేటట్టు చేస్తాను, ఆ రుక్మిణికి నా జీవితంలో స్థానం లేకుండా చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe. Thanks for.